ఓం నమ గంగణపతేనమాం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ ద్రామ్ దాత్రేయ నమ ఓం శరవణ భవాయనమ శివాయ శివాయన క్లింకృష్ణాయ గోవిందాయ గోపీ జనబలభయ శ్రీకృష్ణపరబ్రహ్మణే నమోనమ్రామ్ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను బాలప్రతి గుణాశర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కరీక వాడి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటంటే ప్రధానంగా గృహయోగాలు మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఎటువంటి పరిష్కారం చేయడం వల్ల శీఘ్రంగా గృహయోగాలు సిద్ధిస్తాయి తీరని కలగా ఉన్న గృహయోగం అంతా కూడా స్వగృహయోగం అంతా కూడా ఏ యొక్క దశలో అంతా కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది ఏ గ్రహం అంతా కూడా కారకత్వాలుగా గృహయోగం చెప్పడం జరుగుతుంది లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి తద్వారా మీకంతా కూడా సంపూర్ణ విశ్లేషణకి మీకు పరిష్కారం దొరుకుతుంది తద్వారా మీరంతా కూడా శీఘ్ర గృహయోగము స్థిరాస్తి లభించడానికైనా కానీ భూసంపద సిద్ధించడానికైనా కానీ ఈ గ్రహాలు మేషాది ద్వాదశ వస్త్ర మీద కొన్ని స్థానాలంతా కూడా కారకత్వంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడు గృహయోగానికి కారణంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా భూసంపద సిద్ధించాలన్నా స్థిరాస్తి భూ భూసంపదమైన వ్యాపారాలు చేయాలన్నా ప్రధానంగా గృహయోగం సిద్ధించాలన్నా జాతక రీత్యా మనకి చతుర్థ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది మరియు దశమ స్థానము నవమ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా రాజయోగ కారణంగా చెప్పడం జరుగుతుంది నవమ స్థానం అంతా కూడా పితృస్థానము పూర్వపుణ్యస్థానం అని చెప్పేసి చెప్తుంది ప్రధానంగా పూర్వీకుల నుంచి వచ్చిన స్థిరాస్తి కానీ పూర్వీకుల నుంచి తరతరాలకు వచ్చిన గృహయోగం కానీ అది ఇవన్నీ కూడా మీకు సంక్రమించడం కానీ జరుగుతూ ఉంటుంది తద్వారా మీకు ఈ యొక్క గృహయోగానికి అంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ స్వగృహం కొనుక్కోవడం కానీ అమ్మడం కానీ చేయడం కానీ ఈ యొక్క గ్రహ కారకర్తల మీకంతా కూడా ఈ యొక్క స్థిరాస్తి లభిస్తుంది మరియు గృహయోగం లభిస్తుంది అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడంతా కూడా భూమిపుత్రుడిగా చెప్పడం జరుగుతుంది మరియు అంతా కూడా ఈ భూమికి అధిష్టాన దేవతగా ఈ యొక్క పృథ్వీని అంతా కూడా పరిపాలించే విధంగా ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మహారాజ అధిపత్యం రావాలన్నా కానీ ప్రధానంగా రాజ్యయోగం రావాలన్నా రా విపరీత రాజయోగాలు రావాలన్నా గృహయోగం సిద్ధించాలి స్థిరాస్తి లభించాలి ప్రధానంగా భూసంపద ఎక్కువగా ఉండాలి తద్వారా మీకంతా కూడా రాజ్యాధిపత్యం లభిస్తుందని చెప్పేసి విపతి రాజయోగాలు సిద్ధిస్తాయి అనంతమైన ప్రాప్తి కలుగుతుంది ధనాదాయం పెరుగుతుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది స్థిరాస్తిని బట్టే మీకు అంతా కూడా సంఘంలో గౌరవం పెరుగుతుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే ఈ స్థానాలు చతుర్థ స్థానము నవమ స్థానము దశమ స్థానం కేంద్రంగా చెప్తారు ప్రధానంగా జ్యోతిష పరిభాషలు ఈ స్థానాలంతా కూడా కేంద్రంగా గృహయోగానికి స్థిరాస్తికి కారణమవుతుంటాయి ప్రధానంగా మాతృమూలకమైన స్థిరాస్తి కానీ పితృమూలకమైన స్థిరాస్తి రవాళ్ళున్నా కానీ ఈ గ్రహాలంతా కూడా యొక్క ఉండాలి బృహస్పతి అంగారకుడు శుక్రుడు యొక్క ఉండాలి ప్రధానంగా శని భగవానుడు కూడా ఈ యొక్క రంగా ఉండాలి తద్వారా మీకు అంతా కూడా విపరీత రాజ్యుగం ఈ యొక్క గృహయోగ సిద్ధి కానీ స్థిరాస్తి లభం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నవగ్రహాల ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి మే మేషాది రాసుల వల్ల మీరంతా కూడా నవగ్రహ ఆరాధన ప్రతినిత్యం కూడా ఆచరించబడడం వల్ల నవగ్రహ దేవాలయంలో ప్రధానంగా మీరంతా కూడా ప్రతిరోజు ప్రదక్షిణాలు చేయడం పదకొండు ప్రదక్షిణ కానీ ఇరవై నాలుగు ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ ఆవునైతే దీపారాధన చేయడం నవగ్రహాల దగ్గర అంతా కూడా తరచుగా చేసుకుంటూ ఉంటే కనుక తీరని కలగా ఉన్న గృహయోగం స్వగృహయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా వసుదాదేవి ఆరాధన చేసుకోవడం ప్రధానంగా వసుదాదేవి ఆరాధన ఎవరైతే చేసుకుంటుంటారో ప్రతినిత్యం కూడా ఇంకో గృహయోగం కానీ స్థిరాస్తి లభించడం కానీ భూసంపద సిద్ధించడం కానీ తీరని కలెగా ఉన్న స్థిరాస్తి అంతా కూడా లభించడం కానీ జరుగుతూ ఉంటుంది వసుధాదేవి ఆరాధన వసుధా లక్ష్మి ఆరాధన అంటారు దీని అంతా కూడా ఈ యొక్క భూమాత ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అసలు భూ భూవరాహస్వామి ఆరాధన ఏ రకంగా ఆచరించాలి ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమోన్నమ అనే నామంతో ప్రతినిత్యం కూడా ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాని ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు మీకు స్వగృహం లభించాలన్నా స్వగృహం లభిస్తుంది భూసంపద సిద్ధించాలన్నా భూసంపద లభిస్తుంది అనంతమైన ఐశ్వర్య ఐశ్వర్యప్రాప్తి కలవాలన్నా ప్రాప్తి అంతా కూడా లభిస్తుంది ప్రధానంగా ధార్మికమైన ఆర్చన ప్రధానంగా ధర్మ ఆర్చన చేయడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహస్వామి ఆరాధన చేయడం వల్ల శీఘ్రంగా కోరిన కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలన్నీ కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహస్వామి చరిత్రలో భాగంగా చూసుకుంటే ప్రధానంగా భూమినంతా కూడా ఉద్ధరించారని చెప్పేసి ప్రధానంగా సముద్ర సముద్రం నుంచి అంతా కూడా భూమాతనంతా కూడా ఈ యొక్క రాక్షస సంహారం చేసి ప్రధానంగా మీకంతా కూడా హిరణ్యాక్షుడు హిరణ్యకషుడు కథ అంతా కూడా తెలిసే ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క హిరణ్యాక్షుడు యొక్క ప్రధానంగా చూసుకుంటే ప్రహ్లాద వాళ్ళ తజ్ఞాన అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రాక్షసుడంతా కూడా భూమిని అంతా కూడా సాగరం సాగరంలో అంతా కూడా ఈ యొక్క అంతా కూడా దాచిపెట్టి ఉండడం వల్ల భూమి అంతా కూడా విలపిస్తూ ఉంటుందట ఆ భూమాత దుఃఖానంతా కూడా తీర్చడానికి సాక్షాత్ మహావిష్ణువు అంతా కూడా ఈ యొక్క బ్రహ్మ యొక్క నాసికం నుంచి అంతా కూడా అవతారంగా వచ్చారని చెప్పేసి మనకి ఇతిహాసంగా చెప్పడం జరుగుతుంది నరసింహస్వామి అవతారం కన్నా ముందుగా వచ్చిన అవతారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఆ యొక్క యజ్ఞవరాహంగా చెప్పడం జరుగుతుంది మరియు భూవరాహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క యుగంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేయడం వల్ల ఎవరక ఎవరైతే భూవరాహస్వామి ఆరాధన ఈ యొక్క కల్పాన్నంతా కూడా ఈ యొక్క ఇతిహాసాన్ని అంతా కూడా మననం చేసుకుంటూ ఉంటారు భూవరాహస్వామి భూమాని అంతా కూడా ఉద్ధరించారు రాక్షస సంహారం చేశారు తద్వారా భూమినంతా కూడా ఉద్ధరించి ప్రాణుల ప్రాణకోటినంతా కూడా రక్షించారు మహావిష్ణువు ఆరాధనలో భాగంగా ఈ యొక్క చరిత్రనంతా కూడా ప్రతినిత్యం కూడా మననం చేసుకోవడం ఓం నమ భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి కానీ కార్య సిద్ధి కలగడానికి కానీ తీరని కోరిగ్గా ఉన్న స్థిరాస్తి లభించడం కానీ భూసంపద సిద్ధించడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల ప్రధానంగా ఈ ఆరాధనంతా కూడా ఎవరైతే చేస్తూ ఉంటారు భూమి లేని వాళ్ళకి భూసంపద సిద్ధిస్తుంది ధనం లేని వాళ్ళకి ధన పెరగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకున్నా కానీ తీరని కలిగి ఉన్న స్థిరాస్తి లభించడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా మహాలక్ష్మీదేవి ఆరాధన ఈ యొక్క పుష్పాలతో ఆరాధన చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా తామరపూలతో కానీ మల్లెపూలతో కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మందార పుష్పాలతో అయినా కానీ ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆవునితో దీపారాధన చేసి బెల్లం పరవణాన్ని చేయడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ గృహయోగం సిద్ధించడం కానీ ఆస్కారం ఉంటుంది ఈ యొక్క పూర్వీకుల నుంచి వచ్చే స్థిరాస్తి లభించడం కానీ ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మేషాది ద్వాదశ్ర ఆసుల వల్ల మేము చెప్పే పరిష్కారం అంతా కూడా సంపూర్ణంగా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా ఈ యొక్క గృహయోగము స్థిరాస్తి అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది ఈ వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకు మంచి పరిష్కారం దొరుకుతుంది మీలాంటి వాళ్ళకి అందరికి కూడా మీ మిత్రులు కానీ స్నేహితులు కానీ బంధువులకు కానీ అందరికీ కూడా చెరవేస్తే కనుక వాళ్ళకు కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మాకంతా కూడా సహకారం అందించడం వల్ల మీకంతా కూడా అష్ట ప్రాప్తి కలుగుతుంది జగన్మాత అనుగ్రహం వల్ల మీ కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలంతా కూడా తీరాలని చెప్పి అష్టైష్కర ప్రాప్తి కలగాలి స్వగృహం సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం సింహరాశి జాతకులకి ప్రధానంగా మీ జాతకం తెలిసి ఉంటే కనుక లగ్నశాప్తి చూసుకోండి లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి మీకంతా కూడా పరిష్కారం తెలుస్తుంది గృహయోగం సిద్ధించాలన్నా స్థిరాస్తి లభించాలన్నా ఈ పరిష్కారం చెప్తున్నాం ప్రధానంగా చూసుకుంటే సింహరాశి జాతుకులకి రాష్ట్రయాధిపతి అయిన సూర్యపకాగన యోగకరంగా ఉండాలి ప్రధానంగా లగ్నాధిపతి అయిన సూర్యపేకంలో చాలా స్థానంలో కానీ మంచి బలంగా ఉండాలి తద్వారా శీఘ్రంగా స్వగుయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చతుర్థాధిపతి అంగారకుడు అత్యంత యోగరంగా ఉండాలి భూసంపద సిద్ధించాలన్నా ధనాదాయం కలగాలన్నా ఈ యొక్క మంచి స్థానంలో ఉండాలన్నమాట ప్రధానంగా ఇక్కడ శుక్రుడు బృహస్పతి అత్యంత యోకరంగా ఉండాలి దశమాధిపతి అయిన భగవానుడు అత్యంత యోకరంగా ఉండాలి ఏకాదశ స్థానంలో గనక మంచి గ్రహాలు ఉంటే గనక అత్యంత శుభమైన ఫలితాలు శీఘ్రంగా స్వగృహయోగం సిద్ధిస్తుంది ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది నవమాధిపతి అయిన ఈ ఒక చతుర్థాధిపతి అయిన అంగారకుడు కూడా శ్రేష్ఠంగా ఉండాలి తద్వారా మీకంతా కూడా శీఘ్రంగా అష్టైష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా సింహరాసిన జాతకులంతా కూడా చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాత గ్రతలు ఆచరించుకోవడం వల్ల శ్రీ సుక్త విధానంగా కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ప్రధానంగా ఈ యొక్క భూవరాహస్వామి చరిత్రను అంతా కూడా పారాయణం చేయడం వల్ల తద్వారా శీఘ్రంగా మీకంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఆ చరిత్రనంతా అంతా కూడా పారాయణ చేయాలి హిరణ్యాక్షడినంతా కూడా సంహారం ఏ రకంగా జరిగింది ఇతిహాసం విష్ణు పురాణ ఇతిహాసం ప్రకారంగా ఉన్న కథ ఏంటి అసలు ఈ కథ ఇతిహాసం ప్రకారంగా విష్ణు భగవానుడు అంతా కూడా వరాహస్వామి అవతారం ఎట్లెత్తారు ఈ యొక్క బ్రహ్మ యొక్క నాసికాల నుంచి అంతా కూడా ఈ అవతారం ఎత్తడం జరిగింది తద్వారా అంతా కూడా ఈ యొక్క అవతారం వల్ల నీకంతా కూడా ఇతిహాసం అంతా కూడా చూసుకుంటే ధరణి ఉద్ధరణ జరిగింది అంటే భూమాతనంతా కూడా ఉద్ధరించారనమాట తద్వారా దేవత ఆరాధన చేసుకోవడం ప్రధానంగా వసుధాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల శీఘ్రంగా స్వగృహయోగ లాభాలు భూసంపదం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ మంత్రాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవాలి ఓం నమో భవతే ధరణి ఉద్ధరణాయ దూ అరహాయ నమోన్నమ నమాని ప్రతినిత్యం కూడా చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఓం శ్రీం వసుదాదేవ్యే నమ ఓం శ్రీం వసుదాదేవ్యే దేవ్యే ఓం శ్రీం వసుదాదేవ్యే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీకంతా కూడా తీరని కలగా ఉన్న స్వగృహయోగము స్థిరాస్తి అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది నవమస్థానం అంతా కూడా పితృస్థానము పుణ్యస్థానము అంటే పూర్వీకుల నుంచి వచ్చిన స్థిరాస్తి గురించి చెప్తుంది చతుర్థ స్థానం మాతృమూలకమైన స్థానం గురించి చెప్తుంది స్థిరాస్తి గురించి చెప్తుంది ప్రధానంగా భూసంపద సిద్ధించాలన్న అంగారకుడికి ఈ యొక్క కందిపప్పు దానం చేసుకోవడం ఎర్రటి వస్త్రాన్ని దానం చేయడం దానిమ పళ్లను దానించడం బ్రాహ్మణోత్మకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఓం శరవణ భవాయి ఓం శరవణ భవాయునమహ నామాన్ని ప్రచురించ కూడా జపాన్ని ఆచరించిన సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు స్వగృహ లాభాలు ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది కోర్టు కేసుల్లో కానీ స్థిరాస్తి లభించిందా ప్రధానంగా కోర్టు కేసులో ఇరుక్కుపోయినా కానీ ఈ గ్రహస్థితి అంతా కూడా స్తంభంలో ఉంటుందన్నమాట రాహు కేతు రాహు ఒక ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఛాయాగ్రహంగా చెప్పడం జరుగుతుంది దుస్థానాల్లో కనుక ఈ ప్రాపగ్రహాలు ఉంటే కనుక వాటి ప్రభావం అంతా బెడ మిగతా గ్రహాల యొక్క కలయిక సంయోగం వల్ల మారుతూ ఉంటుంది షష్టాష్టకాల్లో కనుక ఈ గ్రహాలు ఉంటే శత్రు బాధలతో కానీ ప్రధానంగా ఎవరి మీదైనా మీ మీ ప్రభావం ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా రాహుకి శని భగవానుడికి మరియు అంగారవుడికి కేతువుకి అంతా కూడా కలిగికుతూ ఉంటాయి కనుక మీకంతా కూడా కోర్టులో మీకు రావాల్సిన స్థిరాస్తి మీద రాకపోవడం ఎరుక్కుపోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఎంత ప్రయత్నం చేసినా కానీ రాకపోవడం జరుగుతూ ఉంటుంది తద్వారా దీని నుంచి శత్రు నివారణ పూజలంతా కూడా ఆచరిస్తూ ఉండాలి శత్రుభయాన్ని నుంచి శత్రు బాధల నుంచి బయటపడటానికి యజ్ఞాలు హోమాలు అంతా కూడా ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా బగ్లామకి శాంతి హోమాదే కార్యక్రమాలు కానీ రాజశ్యామల యజ్ఞాతిగ్రతలు కానీ ప్రధానంగా ప్రత్యంగరాదేవి సహితంగా యజ్ఞాలు హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించుకోవడం కాలభైరవ స్వామి దేవాలయంలో ఊష్మాణుడు దీపాన్ని వెలిగించడం వల్ల శీఘ్రంగా కార్యసిద్ధి కలుగుతుంది తెల్ల గుమ్మడికంతా కూడా దానం చేసుకోవాలి అంగార కూడా కందిపప్పు దానం చేసుకోవడం బృహస్పతి అంతా కూడా శనకలి దానం చేసుకోవడం ఈ యొక్క శని భగవానుడికి ఏమంతా కూడా మీరు నలనవ్లు దానం చేసుకోవడం వల్ల శ్రేష్ఠమైన ఫలితాలు పొందుతారు ప్రధానంగా దశమాధి పద శుక్రుడికి అంతా కూడా యువకరంగా ఉండాలి కానీ బొబ్బర్లు దానం చేసుకోవడం మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం రావి చెట్టు వేప చెట్టు దగ్గర మీరంతా కూడా ఆవునితో దీపారాధన చేసి ఎక్కడంతా కూడా కనకదార స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల శీఘ్రంగా స్వగృహ ప్రాప్తి కలుగుతుంది ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మీకు స్థిరాస్తి ఏదైనా అమ్ముడు పోవట్లేదన్నా కానీ ఈ పరిహారం చేసుకోవడం వల్ల కూడా అది శీఘ్రంగా అమ్మకానికి అయ్యి మీకు స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది అష్టేష్ ప్రాప్తి కలవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమా ప్రేనమా